ఆవేశించాలమ్మా కానీ కలిసి జీవితాన్ని పంచుకోవడానికి ఆలోచన కావాలి సుందరం అమాయకుడు కాబట్టి అందరి చేత చెప్పించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు కానీ నువ్వు ఇరవై ఏళ్ళ వయసులోనే అరవై సంవత్సరాల ఆలోచనలు ఉన్నదానికి నీకు చెప్పాల్సిన అవసరం లేదు కానీ పెద్దముండవాడి కదమ్మా ఏదో మనసు ఉండబడితే చెబుతున్నాను మరొక్కసారి ఆలోచించమ్మా అమ్మగారు ఇక్కడ ఎవరో పడిపోయారండి అయ్యో ఒకసారి చూడు ఇలా కాదేమో సార్ ఎలా పెట్టాలో చెప్పు చాలా వీక్ గా కొట్టుకుంటోంది ఇలా కాదేమో సార్ మరి ఎలా పెట్టాలో చెప్పు అసలు సౌండ్ లేదు బ్యాండేజ్ ఎక్కువైన్ సార్ ఓహో అలాగా ఆ రాత్రికి బాగా రెస్ట్ తీసుకోమని చెప్పు ఉంటే రేపు పొద్దున కలుస్తా డాక్టర్ డాక్టర్ గారు అంతకలంటి నిదబె కదా అంత కట్టు కట్టే రే బ్యాండేజ్ ఉంది కదా అని వాడేశాను సరికుంటే సరిపోదు ఉపయోగించడం నేర్చుకోవాలి అటగరా అటగరా నీకా ఇప్పుడే పొయిలో ఉన్నాడు సరే పంపించు పంపించేద్దాం పైకి కర్లేవయ్యా ఇంటికి ఎక్కడ సుందరం నువ్వు ఉన్నాడు ఏం చేస్తున్నాడు ఏంట్రా నవత ట్రాన్స్‌పోర్టింగ్ పంపించాల్సిన పార్సెల్ మన అల్లుడు సుందరం సార్ ఇన్ని కట్లు కట్టారంటే ఎవడో గట్టిగా కుమ్మేసుకుంటాడు ఇప్పుడు కూడా కొడతారేంటి సార్ కొట్టకుండా మాట్లాడడానికి రూల్ చెప్పుకోరా మనకన్నా బాగా గుమ్మారు సార్ నిజమే రోయ్ తప్పు ఎరా ఎవరు కొట్టారు ఏమో ఎప్పుడు కొట్టారు ఏమో ఎక్కడ కొట్టారు ఏమో వివరాలు ఏమి చెప్పట్లేదు అంటే ఏదో దాస్తున్నా అనమాట ఏమో నాకు తెలియదు సార్ పేకొచ్చుకున్నారేంటి కొంప తీసి చంపేస్తారా చంపడమా దానికి డాక్టర్ ఉన్నాడు కదా సార్ మీకు ఏమైనా న్యాయంగా ఉందా అసలే కట్లతో పడి కొట్టింది ఎవడో కనుక్కోవాలి కాని నన్ను ఇంట్రా కట్టేస్తారేంటి ఇల్లుతారేంటి ఇల్లకుండా ఎవడు నిజం చెప్పడు చెప్పినా నేను ఒప్పుకోను ఊళ్ళో ఇంతమంది ఉన్నారు కదా వాడిని కొట్టచ్చు వీడిని కొట్టచ్చు ఒంటరిగా దొరికితే నన్ను కూడా కొట్టచ్చు నిన్నే కొట్టేరు కొట్టారు గ్రహచారం బాగాలేకపోతే గోచిలో పిడుగు పడిందని చీచి టైం బాలేక ఎవరండి మీరు పేషెంట్కి ట్రబుల్ ఇస్తున్నారేంటి ట్రబుల్ ఇవ్వడం మా డ్యూటీ ఇంతకే నువ్వెవరు ముందు నా డ్యూటీ కానివ్వండి తర్వాత మీ డ్యూటీ చెద్దరగానే బయట నాడండి నిన్ను

ఇంజక్షన్ పాయింట్ ఇక్కడిచ్చారా సుందరం నీకు ఆడవాళ్ళంటే పడదా నిన్ను కన్నదాడది నిన్ను కట్టుకున్నదాడది నీకు నీకో విషయం తెలుసా నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా ఆడదే కదిలితే సూదిరిగిపోద్ది ఇది నా పెళ్ళాకన్నా పెద్ద రాక్షసులా ఉంది ఆడదు రాక్షసు కాదురా దేవత ఎవడా కోతకు వచ్చింది బాబాయ్ నువ్వా నువ్వేంటి ఇక్కడ చేసిన పాపాలకి వేసిన ఏసాలకి బలితో అనుభవిస్తున్నానురా అర్థం కావట్లేదా నేను ఎరిగిన బాబాయ్ అంటే ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా కానీ ఇది నిజంరా తాగుడు ఎక్కువై లివర్ పాడే నేను రోడ్డున పడితే అందరూ నన్ను వదిలేసి చెల్లిపోతే మా ఆవిడ నన్నీ ఆసుపత్రిలో చేర్పించిందిరా మీ నీకు భార్య నా కాదురా ఆవిడ నా ప్రాణాలు కాపాడిన దేవతరా అసలే కొంటో బాలేదు పైగా డాక్టర్లు కూడా ఎక్కువ మాట్లాడద్దు అన్నారు మాట్లాడి ఇప్పుడు కూడా నిజం మాట్లాడకపోతే ఇవాళ దేవుడు మంచాన పడేసాడు రేపు మాట కూడా పడేస్తాడేమో అయ్యి కావాలి ఈ కావాలి ఉన్నాడో లేడో తెలియని దేవుడికి కోటి దండాలు పెట్టుకుంటావురా అలాంటిది అన్ని ఇస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడే ఈ దేవతలను మాత్రం గుర్తించలేని మూర్ఖులు రా మనం మీ తాత తర్వాత వాడిని వాడినన్నావు మీ తాతని నాలో అన్నావు కానీ బాబాయ్ మనిషి కాడురాశువు తాగొద్దయ్యా అని ప్రతిమలాడింది చెస్ ఆడద నాకు చెప్పడం ఏంటని అహంకారంతో ఇంటి నుంచి గెంటేసాన్రా అప్పుడైనా ఈ పిచ్చిది తన సుఖం కోసం తన దారి తను చూసుకోవచ్చు కదరా కానీ ఏం లేదు నాకెదురుగా ఓటలు పెట్టింది నన్ను సాధించడానికే ఈ పోటీ ఓటలు పెట్టింది అనుకున్నాను కానీ ఈ తాగుబోతు మొగుడు ఏమైపోతాడో అని కాసు కూర్చున్న దేవతరా ఇది దీని కాళ్ళు పట్టుకున్న రుణం తీర్చుకోలేదే ఇంతకాలం ఇంత మా జీవితాలు మీకు పాఠాలు కావాలి అందుకే చెప్తున్నా మగాళ్ళు మగాళ్ళననే పొగరే ఉంటది కానీ ఆడదానిలో అందం ఆకర్షణ అణుకువ ఆత్మీయత కలిగిన అమ్మ రా నువ్వు దాన్ని పల్లకి ఎక్కించి తిప్పక్కర్లేదురా అది కష్టపడ్డప్పుడు దాని నుదుటి నుంచి వచ్చే చెమట్ని నీ చేతులతో తుడిస్తే నా మొగుడు దేవుడు అని పొంగిపోయే వెర్రి బాగుల్దిరా ఈ ఆడది ఇదిగో ఇక్కడ చింతామని ఎవరండి టెస్ట్లు చేయాలంట డాక్టర్ గారు తీసుకురమ్మంటున్నారు ఇదిగో మీ ఆవిడ అనుకుంటా తెచ్చిచ్చి వెళ్ళిపోయింది చూడ్డానికి అమ్మాయిలా ఉన్నా వట్టి వెర్రి బగులుదనుకుంటా మా ఆయన నేను పెడితే తిండు ఎలాగోలా నువ్వే తినిపించు అంది తిరుగు నీ ఒంటికి కారం మంచిది కాదని కూర్లో కారం తక్కువ వేసిందంట కోపం మీద వేయలేదనుకుంటావేమో అని చెప్పమంది ఆడది కదా కంటికి రెప్పలా చూసుకోవాలని తననుకుంటుంది మగాడివి కదా కంట్లో నలుసని నువ్వు అనుకున్నావు మరి మీ ఇద్దరికి ఎలా కుదిరిందో అర్థం కావడం లేదు కంగారులో మందులన్నీ మర్చిపోయాను ఏంది బాబు ఇంకా బోన్సేయలేదా నేను పెట్టినా తల్లి లాంటిదన్నయ్యా తప్పేం లేదు చూడయ్యా నేను నీ అంత చదువుకోలేదు కానీ జీవితాన్ని చదువుకున్న అనుభవంతో ఒక్క మాట చెప్పన మగాడికి ప్రపంచం అంతా సంసారమేనయ్యా కానీ ఆడదానికి సంసారమే ప్రపంచం అర్థం చేసుకోవయ్యా మనం ప్రేమించిన వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం చాలా అదృష్టం పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమి పెట్టుకోకుండా అమ్మాయిని ఇంటికి తెచ్చుకో ఏందయ్యా ఇది చచా ఊరుకో అక్కడికి ఏం కంగారు పడుతున్నాడో ఏంటో వెళ్ళి అమ్మా